మహమ్మదాబాద్ మండల కేంద్రంలోని దేశాయిపల్లి గ్రామ పరిధిలోని ఇండస్ట్రియల్ ఏరియాలోని ఫార్మా కంపెనీ వ్యర్థాన్ని రివర్స్ బోరింగ్ ద్వారా భూమిలోకి పంపిస్తున్నారు. అట్టి వ్యర్థాలు ఫార్మా కంపెనీల కింద ఉన్న దొంగల అంజులయ్య సన్ ఆఫ్ రామయ్య పొలంలో ఉన్న బావిలో బయటకు రావడంతో దుర్వాసన, బావిలో ఉన్నటువంటి చేపలు కప్పలు చనిపోయాయి.
చేను మనిషి మాట్లాడితే
మరి అందరు చేను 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 అందరూ ఉన్నాయి కానీ
చేను కాకపోతే స్థానికులు ఎవరు లేరు, అందరు
ఎవరు మాట్లాడినా ఏం కాదు. పాండ్యప్ప మాట్లాడనీకి వచ్చేటోళ్ళు మాట్లాడండి. ఇప్పుడు చేయనోడు మాట్లాడండి, నాకు రావాలి కదా మాట్లాడనీకి. అప్పటికి అయినప్పుడు వాళ్ళే నేర్పుతారు. ఆపేసుకో.
దేశాయిపల్లి గ్రామము దాని ఫార్మా కంపెనీ ఉంది, పైన ఉంది, గుంత ఉంది, గుంతలకు వాటర్ వస్తున్నాయి ఎండాకాలం వానకాలము. ఊరిని ఊరితే చేను ఎండ మనం ఎండవడం కదా, ఎండ కోసమని వాటర్ ఫిల్టర్ వేసి పెట్టినాము. ఫిల్టర్ వేసి పెడితే మొత్తం కంపెనీ వాటర్ అనుకోలేము మేమైతే. ఈసారి కంపెనీలు వచ్చినాయి, పెడితే చేను మొత్తం చచ్చిపోయింది. స్మెల్ కూడా భయంకరంగా వచ్చింది. ఆ ఫార్మా కంపెనీ వల్ల ఇట్లా అయింది. ఇంకో వాటర్ కూడా అవే చూస్తే స్మెల్ అసలు ముక్కు మూసుకుపోయి తెలియదు, అసలు ఘోరంగా వస్తుంది.
వాసన ఘోరంగా, పంటలు ఏం పంటలు
పంటలు పండతలేవు, పంటలు చేను ఎండిపోయింది మొత్తం నీళ్ళు వేసినందుకు.
నీళ్ళు ఎక్కడెక్కడ
నీళ్ళు లేకపోతే గడ్డి కూడా మొలవలేదు, మొత్తం గడ్డి కూడా ఎండిపోయింది.
మనతో వర్షాలు
వర్షాలే వల్లే మన దగ్గర ఇప్పుడైతే మొత్తం నీళ్ళైతే ఫుల్ బావి నిండిపోతుంది బయట బయటికి.
వర్షాలు పడడానికి వాటర్ వచ్చింది.
నీళ్ళు ఎక్కడ?
పేరు అంజలయ్య, దేశాయిపల్లి మండలం, మమతాబాదు, మామనార్ జిల్లా. మాది గడ్డ పక్కల పక్కల బావి గుంతుండేటి. ఎండాకాలము సన్నం ఊరుతుండే, వానాకాలం మస్తు ఊరుతుండే. ఆ నీళ్ళు అనుకో చేను కెట్టినా, చేను కెట్టి చేను మొత్తం చచ్చిపోయింది కంపెనీ వల్ల. ఆ నీళ్ళు అవి అని చెప్పి మాకు డౌట్ వచ్చింది. ఇక చేను అంతా చచ్చిపోయింది చూడు.